కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంతనా?
జత 36,000.
జత 30,000 అండి. జత 36,000 అండి. జత 36,000. జత 36,000 అండి. జత 36,000. 65 రెండు 65,000 అండి. 65,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 65,000 అండి. 65,000. 65,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 65,000 అండి. 65,000. 65,000. 20. 35 మూడు. మూడు 35 అండి. మూడు 35. మూడు 35,000. బేరం జరుగుతుందండి. ఈ 14,000.
వాళ్ళు ఎందుకు కొట్లాడుతున్నారు? వాళ్ళు
13,000తో జత 13,000. జత 13,000తో అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. అమ్మేశాడండి. 13,000 జత 13,000. జత 13,000. జత 13,000 అండి. 13,600. 13,600 అండి జత. 13,600 జత. జత 13,600. జత 13,600 అండి. జత 13,600. జత ఎంత? ఎంత చెప్పినా జత? ఓ జత ఎంత చెప్పినా? ఇవా? అడగలేదా?
ఇయ్యా 3.5 6.5 కొన్ని.
3.5 6.5. ఏంది అర్థం కాలేదు నాకు.
3.5 కొన్ని, 6.5 కొన్ని.
అచ్చనా.
జత ఎంతయ్యా?
తీయ 13,000తో పెద్దనా?
13,000.
అవు, 23 పిల్లలు.
జత 13,000 అండి.
జత జోడి వచ్చి 13,000.
13,000 జత.
అవు
జత 13,000.
అవు,
జత 13,000తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
సిద్ధంగా ఉన్నాం.
మన ముట్టుపల్లి గొర్రెల మేకల రైతు సీనియర్ ఉన్నాడు, ఈడ నిలబడినాడు. జత 16,000. జత 16,000తో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 16,000 అండి. జత 16,000. నో ఎంతనా జత? నో జత ఎంత? ఎంత జత? జత ఎంత? జత చెప్పబ్బా. జత ఎంత? ఎంతబ్బా చెప్పబ్బా? 21,000 అండి జత. జత 21,000తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 21,000. జత 21,000.
20,000కి ఇస్తాం.
జత 21,000, 80,000కి ఇస్తాం. ఎంత? చలో అసలు ఎంతన్నా జత? అన్న చెప్పు రేటా. ఎంత జత? ఏ చెప్పయ్యా, ఏ సిగ్గుపడతాడా? చలో సో అన్న వచ్చినాడు చూడు. జత ఎంతబ్బా? 83,000 అండి. 23,000 అండి జత. 23,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. రైతు సిద్ధంగా ఉన్నాడు. జత జత ఎంత? జత 32,000. 32,000 అండి జత. ఏకలాదా జత 32,000 అండి. జత 32,000. జత 32,000 అండి. ఓ జత ఎంత చెప్పినా షుగరే?
ఎంత చెప్పినా
రైతు రేట్ చెప్పడానికైతే సిద్ధంగా లేడండి, బిజీలో ఉన్నాడు ఆయన. ఆయన వ్యాపారంలో ఆయన. నేను నాకు చెప్పబ్బా, వాళ్ళు వేరు వాళ్ళు వేరు, నేను వేరు. ఎంతనా, ఎంత చెప్పినా షోకరి?
22,000 అయిపోయాను నిన్న. 22,000.
22,000 జత అయితే 22,000కు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఎంత?
10.5.
10.5, 10,500 అండి.
10,500.
10,500కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 10,500, 10,500, 10,500 అండి. ఇంకో ఎంతనా జత?
17.5. 17.5.
10, 17.5, 17,500 అండి.
17.5.
17,500, 17,500 అండి జోడి. నో ఎంతనా జత? నో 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 ఎంత చెప్పినాపా? 23,000 జత, 23,000 అండి. జత 23,000కి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నా ఇవి ఎంతనా? 11,000, 11,000 అండి. 11,000, 11,000 అండి. జత 17,000తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17,000 అండి. జత 17,000.